Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మంచి సైజులో ఒకటే మరి సింగిల్ కిలారి కోడే, మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడే, బేషుగ్గా మరి బండను లాగుతున్నటువంటి కిలారి కోడెనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ సింగిల్ కిలారి కోడెను మరి ఇప్పుడు రైతు అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు పెడితే కర్నూలు జిల్లా పత్తికొండ మండలం బయలు పత్తికొండ గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడె కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. ఫ్రెండ్స్ మరి మన అందరికీ కూడా తెలిసిన విషయమే, మరి ఇటీవల జరిగినటువంటి రాష్ట్ర స్థాయి గిరిక పందాల్లో ఫ్రెండ్స్ మరి కైరుప్పల గ్రామంలో పాల్గొని ఒక మంచి స్థానాన్ని కూడా కైవసం చేసుకున్నాయని కూడా మనకు తెలియచేయడం అయితే జరిగింది. మరి పళ్ళ విషయానికి వస్తే మలుపులతో ఉందట. అలానే మరి దీని రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్ తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. సేదెపు పనులు కానివ్వండి, ఇలాంటి గిరక ప్రదర్శనలు కానివ్వండి, ఇరువైపులా వస్తుంది, రెండు వైపులా వస్తుందని కూడా తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి దీని పనితీరు చూశాక కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అని కూడా తెలియచేయడం అయితే జరిగింది. మరి కోడపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. కోడె గురించి ఇంకొన్ని వివరాలు తెలుసుకోవాలని మీకు ఆసక్తి ఉన్నా నేరుగా రైతునైతే సంప్రదించవచ్చు. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.